Bramha Farming vlogs. ఈరోజు అయితే వర్క్ అయితే వచ్చామన్నమాట. మనకేంటంటే చెట్లు అనేది చాలా పెద్దవి అయితే అవ్వడం అయితే జరిగింది. మనకు ఫోర్ ఇయర్స్ ఇలా అవ్వగానే చెట్లు అనేది బత్తాయి చెట్లలో వాటికి డబల్స్ డ్రిప్ సిస్టమ్ అయితే ఏర్పాటు చేయాల్సి అయితే వస్తుంది. ఇందుకోసం ఏంటంటే ఇక్కడ మేము ఈరోజు చేస్తున్న వర్క్ వచ్చేసి సింగిల్ సిస్టమ్ మాత్రమే పెట్టారు. దీనివల్ల ఏంటంటే మనకు డబల్ లైన్ వేయాలంటే మనం ఆ పైప్ లైన్ అనేది మళ్ళీ తవ్వాలి. సో ఇందుకోసం మేము ఆ మట్టిని అనేది చాలా జాగ్రత్తగా అయితే తవ్వాలన్నమాట. లేకపోయినట్లయితే లోపల ఉన్న పైప్ అయితే పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. కొంచెం స్క్రాచ్ పడినా సరే మొత్తం పైప్ లైన్ అంతా వెళ్ళేయాల్సి వస్తుంది. సో ఇలాంటి ప్రాబ్లం అయితే వస్తుంది. కాకపోతే దీని బదులు మనకు అదే చెట్టు దగ్గర ఏదైనా టీ షేప్లో మనకు పైకి పెట్టుకున్నట్టయితే చాలా ఈజీగా అయితే ఉంటుంది. దానివల్ల మనకు ఎలాంటి పైపులు పోయే ప్రాసెస్ అనేది ఉండదన్నమాట. ఒకవేళ ఏదైనా మనం ట్రాక్టర్ కానీ రోటావేటర్ ఇలాంటివి ఏదైనా చేసేటప్పుడు కూడా మనము ఆ వైర్లు అనేది లాటర్ని సేఫ్గా మనకు తీసేసి పక్కనైతే పెట్టుకొని మళ్ళీ జాయిన్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా చేయడం అనేది చాలా బెటర్ అనమాట, బెటర్ ఆప్షను. కాకపోతే ఇలా లాటర్లు వేయడం వల్ల ఏంటంటే లోపల అవి మడిగే ఛాన్స్ కూడా ఉంటాయి, లేదా కొన్ని కొన్నిసార్లు లీక్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటాయి. దీనికోసం మళ్ళీ మనం పైపు లోపలి వరకు తవ్వాల్సి అయితే వస్తుంది. కాకపోతే ఇక్కడ వాళ్ళు కస్టమర్స్ వాళ్ళు కావాల్సిన విధంగా అయితే చేయించుకున్నారు కాబట్టి ఇంతకుముందు తెలియక అలా చేసుకున్నారు. సో దానికోసం ఇంకా తప్పక మళ్ళీ మేము ఆ పైప్ లైన్ అనేది వెళ్ళేసి లోపల ఈ జాయినర్స్ అనేది వేసి మనం ఈ పైపులు అనేది అతికించి ఆ తర్వాత మనం పైన లాటర్లు అయితే కనెక్ట్ చేయబోతున్నాం అనమాట. సో ఇందుకోసం మేమైతే ఒక టూ ఫీటు ఇవి పైపులు అనేది డ్రిప్ పైప్ అనేది మేము కట్ చేసుకున్నాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటికి ఈ ఎల్ షేప్ ఉన్న వాటిని అయితే వేసామన్నమాట, పైన ఇంకొక పైప్కి కనెక్ట్ చేయడానికి. అలాగే కింద సైడ్ వచ్చేసి జాయినర్ అయితే వేసామన్నమాట. ఒక రబ్బర్ అనేది వేసేసి వాటికి అయితే ఈ జాయినర్లు వేసి ఎక్కించి వీటిని అయితే ఎక్కిస్తామన్నమాట. సో ముందుగా పైప్కి అయితే మనం హోల్ అయితే చేయాలి. సో హోల్ అయితే చేసామన్నమాట. హోల్ చేసిన తర్వాత మాకు ఇవి ఎక్కించడానికి చాలా టైట్గా అయితే ఉండేది. సో అందుకోసం ఇలా బాటిల్ని అయితే యూజ్ చేసామన్నమాట. సో దీనివల్ల ఏంటంటే మనకు చేయికి అనేది ఎలాంటి పెయిన్ అనేది తెలియకుండా సింపుల్గా అయితే మనం ఆ జాయినర్ని అయితే ఎక్కియచ్చు. ఒకవేళ మనకు ఏదైనా పీవీసీ పైపు చిన్నది వన్ ఇంచు అలాంటివి ఏమైనా మనకు అవైలబుల్లో ఉంటే వాటితో చేస్తే ఇంకా ఈజీ ఉంటుంది. ఒకవేళ అలాంటివి దొరకని సందర్భంలో మనకు మేము తప్పకైతే ఈ బాటిల్ని అయితే యూజ్ చేయాల్సి వచ్చింది. జన్ చిన్న ఒక ట్రిక్ లాగా అయితే యూజ్ చేసామన్నమాట. సో వర్క్ కూడా చాలా సింపుల్ అయింది. ఇక్కడ మీరు కూడా చూడవచ్చు. సో ఇలా బాటిల్ ద్వారా అయితే మేము చాలా ఈజీగా అయితే ఆ జాయినర్ అనేది అయితే ఎక్కేయడం అయితే జరిగింది. సో కొంతమందికి ఏంటంటే మనం ఈ జా ఇవన్నీ తెలియక మనం చేతులతోనే గట్టిగా ప్రెస్ చేయడం వల్ల చేతులు అనేది పోతూ ఉంటాయి.
ఎవరు దానికి ఎవరికైనా యూజ్ అవుతుంది.
సో ఇలాంటి ప్రాబ్లం లేకోకుండా ఏదైనా ఒక చిన్న పీవీసీ పైప్ తీసుకోండి, వాటికి సెట్ అయ్యేలాగా దాన్నేసి ప్రెస్ చేసినట్లయితే చాలా సింపుల్గా అయితే మనకు పైప్లోకి అయితే అటాచ్ అవ్వడం అయితే జరుగుతుంది.
రా, నువ్వు ఉన్నావు కదా ముందు
ఆ తర్వాత మనం పైప్ అనేది ఈజీగా ఎక్కించడం అయితే జరుగుతుంది. సో మేము ఇలా ఎక్కించిన తర్వాత మొత్తం అన్ని లాటర్లు అయితే ఫిక్స్ చేస్తున్నాం అనమాట చెట్లకు.
ఇక ఈ వర్క్ మనం చేయడానికి కావాల్సిన వచ్చేసి టూ ఫీట్ డ్రిప్ పైప్ అయితే కావాలన్నమాట. ఆ తర్వాత మనం పైపు పైన లాక్కోవడానికి కనెక్ట్ చేయడానికి వచ్చేసి ఒక ఎల్ అయితే కావాలి, అలాగే ఒక టేక్ ఆఫ్, అలాగే ఒక గ్రోమైట్ అయితే కావాలన్నమాట. వీటన్నిటి ద్వారా మనం ఈ వర్క్ అయితే కంప్లీట్ అయితే చేయొచ్చు అనమాట. మరిన్ని ఇలాంటి ఫార్మింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి, Bramha Farming vlogs. Please like, share, subscribe.